Hi friends, welcome back to my channel.
ఈరోజు మా మమ్మీ చేసిన రెసిపీ బొరుగులతో barfi. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్ది. దీని ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా రెండు కప్పుల నిండా బొరుగులు తీసుకొని వాట్ల వాటిని వేయించుకుందాం. వాటిల్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దాం. మీరు మీ ఇంట్లో ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ నైనా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ వేయించుకుందాం. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించాలి. ఇప్పుడు వేగిపోయిన స్టవ్ ఆఫ్ చేసి వీటిలన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తం పౌడర్ చేసుకుందాం. దీంట్లోనే హాఫ్ కప్పు బెల్లం వేసి మూడు యాలకులు వేసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీంట్లో ఏమన్నా ఉండలు ఉన్నాయేమో చెక్ చేసుకుందాం. ఉంటే మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో కొన్ని పాలని యాడ్ చేద్దాం. దీంట్లో ఎక్కువ పాలు పట్టవు, త్రీ స్పూన్స్ సరిపోతాయి. దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. కొంతసేపు కలుపుకుంటే చపాతీ ముద్దలాగా అవుతుంది. చేతికి అంటుకుంటే నెయ్యి యాడ్ చేస్తాం. ఇలా చేతికి అంటుకునేటప్పుడల్లా నెయ్యిని యాడ్ చేసి చపాతీ దీన్ని చపాతీ ముద్దలాగా చేసుకుందాం. ఇప్పుడు స్వీట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా అడ్జస్ట్ చేసుకుందాం. దీన్ని ఇంకా ముక్కలుగా కట్ చేసుకుందాం. అంతే అండి, మన టేస్టీ అయిన బొరుగుల barfi రెడీ అయిపోయింది. దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం.
నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. ఇది నోట్లో పెట్టుకున్న వెంటనే వెన్నలా కరిగిపోతుంది, చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని చేసుకోవాలన్నా కూడా చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఇది ఖర్చు లేకుండా అయ్యే ఒక మంచి sweet recipe. ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే ఈ వాళ్ళకి ఈ స్వీట్ చేసి పెడితే వాళ్ళు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. అసలు ఇది బొరుగులతో చేసిందంటే అస్సలు నమ్మరు, అంత బాగుంటుంది ఈ sweet recipe. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.